కాంగ్రెస్ హై డ్రామాలు ఎంపీ డీకే అరుణ సంచలన వ్యాఖ్యలు రేవంత్ సర్కార్పై నిప్పులు జరిగిన డీకే అరుణ పాలన చేతగాక అంతరాష్ట్ర ప్రాజెక్టులు హైడ్రా పేరుతో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతోంది అవినీతితో కాంగ్రెస్ గత కెసిఆర్ ప్రభుత్వాన్ని మించిపోయింది హైడ్రా పేరుతో హైదరాబాద్ వాసులను హడలెత్తిస్తున్నారు హైదరా జిల్లాకు విస్తరిస్తున్నారు దీనికి ఒక పద్ధతి ప్రాతిపదికన ఉండదా అలా అయితే అక్రమ కట్టడాలపై గతంలో రేవంత్ ఏమన్నాడో చూసుకోవాలి పక్క రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికలకు మూటలు సదరేందుకు హైదరాబాద్ హైడ్రామా ఢిల్లీ ఇతర రాష్ట్రాల ఎన్నికలకు అధికారంలో ఉన్న తెలంగాణ కర్ణాటక నుంచే మూటలు వెళ్తున్నాయి అని డికే అన్నారు మిగతా అనేక అంశాలను పక్కన పెట్టడానికే దృష్టి మరల్చడానికే హైడ్రాన్ తీసుకొచ్చిందనేది ఇప్పటికిప్పుడు హైడ్రా పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ గతంలో వారు ఏం మాట్లాడినో ఒకసారి వారు మాట్లాడిన మాటలే ఒకసారి తీసి రివైండ్ చేసుకొని చూసుకోవాలి అవన్నీ యూట్యూబ్లో సేవ్ అయ్యే ఉంటాయి మరి ఏం మాట్లాడినరు గతంలో ఉన్న పడంగా ఉన్న పడంగా వాళ్ళని నిరాశ్రయీలం చేయడం అనేది ఎంతవరకు న్యాయం ఎన్నో ఏండ్ల కిందట నిర్మించుకున్నటువంటి ఇండ్లను కూల్చడం అనేది ఎంతవరకు న్యాయం గతంలో వారే మాట్లాడింది కదా వారికి నోటీసులు ఇవ్వండి పెనాల్టీలు ఇవ్వండి గవర్నమెంట్ దానికి ఏమైనా రుసు వసూలు చేయండి ఎప్పటి ఎప్పటి నుంచో కట్టుకున్నటువంటి కట్టడాలు ఎన్ని ఉన్నాయి నూతన కట్టడాలు ఎప్పటి నుంచి ఉన్నాయి మరి పాత కట్టడాల విషయం ఏంది నూతన కట్టడాలని చెప్పేసి కూలగొడుతున్నారు మరి అంతకుముందు కట్టుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ పట్ల ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుపోతుంది ప్రభుత్వం ఇప్పుడు రూల్ అనేది అందరికి ఒకటే రూల్ ఉండాలి కొందరికి ఒకలాగా కొందరికి ఒకలాగా అనేటటువంటిది కరెక్ట్ కాదు చెరువులు హైదరాబాద్లో అనేకమైన చెరువులు ఉన్నాయి మరి ఆ చెరువులలో కబ్జాలు అయిపోయిన ఏండ్ల నుంచి ఇప్పుడు ఆ చెరువులన్నీ కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కట్టడాలని కూడా కూలగొడతారా ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల దృష్టిని పూర్తిగా ఈ రాష్ట్రం అప్పుల కూపంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రజలకు అనేక హామీలు ఇచ్చి మభ్యపెట్టి వాటి పట్ల దృష్టి మరల్చడం కోసమనే ఈ హైడ్రాన్ తీసుకొచ్చి హైదరాబాద్ అంతా బెంబేలు ఇచ్చిచ్చేసి హైదరాబాద్కి ఇప్పుడు ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి రియల్ ఎస్టేట్ వచ్చి కొత్త కొత్త డెవలప్మెంట్ రావాలంటే కూడా ఈరోజు భయానకమైనటువంటి పరిస్థితి హైదరాబాద్లో ఏర్పడింది హైదరాబాద్ యొక్క అభివృద్ధి ప్రశ్నార్థకంగా మారిపోయింది వాళ్ళ హైదరాబాద్కి రావాలా ఎవరైనా కొత్త కంట్రీ ఏం జరుగుతుందో ఏందో ఉన్న ఉన్న భవనాలు ఉంటాయా పోతాయనేటువంటి పరిస్థితి ఏర్పడింది ఒక భయానక వాతావరణాన్ని అలా హైదరాబాద్లో సృష్టించింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం హైడ్రా అనేది కేవలం హడలెత్తించి భయపడి వాళ్ళకు సంచులు తీసుకొచ్చి ఇచ్చాల రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఆ సంచులను పైన ఉన్న వాళ్ళ పార్టీకి మొయ్యాలని ఈ హైడ్రాని తీసుకొచ్చిండ్రు అంతకంటే అంతకంటే వేరే లక్ష్య జిల్లా కనబడతలేదు కేవలం తెలంగా ఈరోజు టోటల్ టోటల్గా చూసుకుంటే కనుక ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమైనా ఉంటే పక్కన కర్ణాటక తర్వాత తెలంగాణ ఇక్కడి నుంచే ఢిల్లీకి సంచులు పోవాలి ఇక్కడి నుంచే వాళ్ళ కాంగ్రెస్ పార్టీని రేపు పొద్దున అన్ని రాష్ట్రాలు ఎన్నికల్లో గెలవడానికి నిధులు కావాలంటే ఇక్కడి నుంచి వాళ్ళు సమకూర్చాలి దాంట్లో భాగంగానే ఇవాళ అదరా బాదరాగా కొన్ని ప్రాజెక్టులకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు టెండర్ లోపల లోపల ఇచ్చుకోవడము లోపల లోపలే వాళ్లకు ఆ ప్రాజెక్టును కట్టబెట్టడము కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వానికి మించినటువంటి అవినీతిని ఇప్పుడున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది అంతకు మించినటువంటి అవినీతి అవినీతి ప్రయాణాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేస్తున్నటువంటి అభివృద్ధి పేరట దోస్తున్నటువంటి దోపిడీలే కానీ ఒక పక్క పేదవాళ్ళకి ఆల్సిన పథకాల పట్ల ఇప్పటిదాకా లేదు రైతులకి ఆల్సిన పథకాల పట్ల ఇప్పటిదాకా లేదు చొరవలేదు కానీ అమాంతరంగా అడ్డగోలుగా వాళ్ళ బంధువులకు టెండర్లు కట్టబెట్టడము ప్రాజెక్టులు ఇవ్వడము కొత్త ప్రాజెక్టులకు టెండర్లను టెండర్లు వాళ్ళకు కావాల్సిన వాళ్ళకు అనునాయులకు ఇచ్చుకోవడము వాళ్ళ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చుకోవడము వాళ్ళకు మద్దతు ఇచ్చినట్టు వాళ్ళకి వాళ్ళకి ఎన్నికల్లో సపోర్ట్ చేసిన వాళ్ళకి ఇచ్చుకోవడము ఇవన్నీ చూస్తే మరి ఆనాడు మాట్లాడినటువంటి మాటలు ఏమన్నా ఈనాడు ఏమైనా అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆ రోజు కేసీఆర్ మీద టీఆర్ఎస్ పార్టీ మీద మీరు చేసినటువంటి వ్యాఖ్యలు మర్చిపోయినరా ఈరోజు మీరు చేస్తున్నది ఏంది ఓసారి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను వక్ఫ్ పైన రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేసినో బిల్లుని ఆ బిల్లు పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ రేపు హైదరాబాదుకు రాబోతున్నది వివిధ రాష్ట్రాల్లో కమిటీ పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలోనే రేపు తెలంగాణ కూడా ఆ కమిటీ రాబోతుంది రేపు హైదరాబాద్లో ఆ కమిటీ మరి ఇక్కడ సమావేశం పెడతా ఉంది దాంట్లో అనేక మంది వారి వారి అభిప్రాయాలు తెలపడానికి వారి అభ్యంతరాలు తెలపడానికి ఎవరైతే ఇప్పటికే మెయిల్స్ పంపించినారో లెటర్స్ పంపించినారో కమిటీకి వారికి అంతా కూడా కమిటీ రేపు మాట్లాడడానికి వాళ్ళ అభిప్రాయాలు తెలపడానికి అభ్యంతరాలు తెలపడానికి రేపు సమయం ఇస్తూ ఉంది ンガ